మావో వీరఘట్టం గ్రామానికి చెందిన సురేష్ గారింటికి మావోయిస్టులు అని చెప్పి ఒక ముగ్గురు వ్యక్తులు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పార్టీ ఫండ్గా డిమాండ్ చేయడం జరిగిందండి. అప్పుడు ఎప్పుడైతే ఆయన అరుపులు స్టార్ట్ చేశారో దాంతో వాళ్ళకి భయం వేసి పారిపోయారు. దీన్ని బేస్ చేసుకుని వీరఘట్టం పిఎస్లో ఒక కంప్లైంట్ రిజిస్టర్ చేశాము. చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే నిన్న బేస్డ్ ఆన్ సమ్ ఇన్ఫర్మేషన్ మేము వెళ్ళి ఆ అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అక్యూజ్ని అరెస్ట్ చేస్తే మాకు తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళు నకిలీ మావోయిస్ట్ అని, మావోయిస్టులు అనే మకంతో వాళ్ళు మనీ వసూలు చేద్దామని డిసైడ్ అయ్యారు. సో వాళ్ళ కన్ఫెషన్స్లో మా వాళ్ళ కన్ఫెషన్ బేస్ చేసుకుని మేము రెండు నకిలీ పిస్టళ్ళు, ఒక ఐదు నాటు తుపాకులు, తర్వాత వాళ్ళు ఒక వీడియో షూట్ చేశారు వీళ్ళు బెదిరించడానికి. ఆ వీడియోలో వాళ్ళు యూజ్ చేసిన గన్స్, తర్వాత ఆలివ్ గ్రీన్ యూనిఫామ్, ఇవన్నీ షూట్ చేసి డిస్ప్లే చేయడానికి వాడిన ట్యాబ్, ఒక లెనోవా ట్యాబ్ ప్రొక్యూర్ చేయడం జరిగింది.
మేడం గారు, వీళ్ళకి ఇంతకు ముందు ఏమైనా నేర చరిత్ర ఉందా, లేకపోతే ఇలాంటివి ఎక్కడ ఏ ఊర్లో ఏమైనా చేశారా? బెదిరింపులు ఏదైనా వ్యాపారస్తులకు చేశారా?
వాళ్ళకి ఆల్రెడీ నేర చరిత్ర ఉందండి. సో కొత్తూరులో అండ్ ఒరిస్సాలో కొన్ని కేసెస్ వాళ్ళపైన నమోదవటం జరిగింది. దాని మీద కూడా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
సుమారు ఎంతమంది వ్యక్తులు ఇంతవరకు?
వీళ్ళు ముగ్గురు వచ్చేసి అక్కడ బెదిరించారు. వాళ్ళకి హెల్ప్గా ఇంకొక ముగ్గురు ఉన్నారు. అండ్ ఈ వెపన్స్ ఒకళ్ళ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేశారు. వీళ్ళందరినీ మేము కేసులో ఇన్వాల్వ్ చేసాం.
మొత్తం ఆరుగురు మేడం.
మేడం గారు, ప్రజలకి ఏం చెప్పబోతున్నారు మీరు?
ఏడుగురు ఏడు
వ్యాపారస్తులు కానీ ఏదైనా సరే భయంతో.
ప్రజలకి మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున చెప్పబోయేది ఏంటంటే ఈ నకిలీ మావోయిస్ట్ అనేది చాలా ఎక్కువైంది. మీరు దయచేసి ఇలాంటివి ఏమన్నా వచ్చినప్పుడు వాళ్ళని నమ్మకండి, పోలీసులకి కంప్లైంట్ చేయండి. సో that మేము నెసరీ యాక్షన్ తీసుకుంటాం. మేము మీ ప్రాణాలకి మనీకి ఎటువంటి హాని లేకుండా చూడటం మా బాధ్యత అండి. సో మీరు జస్ట్ మాకు ఇలాంటివి ఉన్నప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము నెసరీ స్టెప్స్ తీసుకుని మేము సేవ్ చేస్తాం.
సో ప్రజెంట్ మేడం గారు, మామూలు వారోత్సవాలు అవుతున్నాయి, దాని పరంగా మీరు ఎటువంటి కూంబింగ్లు కానీ ఏమైనా చేపడుతున్నారా లేకపోతే ఏంటంటే?
మేము as per our schedules combings అవన్నీ జరుగుతున్నాయి. ఏవైతే ఎక్స్ట్రీమిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఎవ్రీ ఇయర్ జరిగినట్టే ఈ ఇయర్ కూడా కూంబింగ్స్ అండ్ రెగ్యులర్ ఆపరేషన్స్ అన్నీ నడుస్తున్నాయి.
మేడం గారు, వీరఘట్టంలో ఈ సురేషే కాక ఇంకెవరినైనా బెదిరి బెదిరించారా వాళ్ళు? లేదంటే ఒక సురేష్ అనే వ్యక్తినే బెదిరించారు?
మాకు కంప్లైంట్ వచ్చింది సురేష్ అనే వాళ్ళ దగ్గర నుంచే, బట్ ఇన్ఫర్మేషన్స్ అయితే ఉన్నాయి, దానిపైన ఎంక్వైరీ అయితే చేస్తున్నాం.
ఓకేనా?